Is possible before the Holy Spirit navigates us.
అందరికీ షలోమ్. ప్రార్థన.
God gives all the blessings for us.
పరిశుద్ధుడా, పవిత్రుడా, ప్రేమ స్వరూపి, కరుణామయుడా, ఆలోచనకర్త, అద్వితీయుడా, మహిమగల తండ్రి, సర్వ సృష్టికర్త, సర్వమును ఆరు దినములు సృష్టించి ఏడవ దినం విశ్రమించిన తండ్రి, ఆ విశ్రాంతి దినమున మాకు శ్రమ నుంచి విముక్తి కొరకు, అలసట తీర్చుకున్నటకు, నీవు మా ఎడల చేసినటువంటి కార్యములు గుర్తు చేసుకున్నటకు, నీ నామాన్ని హెచ్చించడానికి, మీ ఘనతను మేము గుర్తు చేసుకోవడానికి తండ్రి ఆ దినమున మాకు ఏర్పాటు చేసిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి అట్టి విధముగా నీ సారూప్యతలను మమ్మల్ని నిరూపించి రూపించి తండ్రి నీ పోలికలోనే, నీ మార్గముల్లోనే, నీ నీతి న్యాయ మార్గములోనే నడవమని చెప్పిన తండ్రి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మరి ఆ మార్గములను మేము అనుసరించుచుండగా మా శరీర బలహీనతల వలన, మా చెడు తలంపుల వలన, చెడు ఆలోచనల వలన మేము మార్గము తప్పుపోచుండగా, త్రొట్టిల్లుచుండగా మమ్మల్ని కాపాడి సరైన మార్గములో నిలవ చేయడానికి అనుదినము వాక్యధ్యానం అనే ఈ పఠనము మేము పఠిస్తుండగా పరమందున్న ఆసీనుడైన నీవు మా ఆశలను, మా కోరికలను నీవు ఎరిగి ఉన్నావు కాబట్టి తృప్తిపరచమని, మా కోరికలను తీర్చమని, నీ నీతి న్యాయమయ న్యాయ మార్గముల వైపు నడిపించమని ఈ మా మనలోని మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా మనవులు ముందే నీ మనసులో నెరవేరే, నా మనవులు ముందే నీ మనస్సులో నెరవేరే, నా మనుగడ ముందే నీ గ్రంథములో నుండి, నా మనవు ముందే నీ గ్రంథములో నుండి, ఏమి అద్భుత ప్రేమ నీ నేనేమి చెల్లింతును, ఏమి అద్భుత ప్రేమ సంకల్పం నేనేమి చెల్లింతన్. హల్లెలూయా యెషూవా, హల్లెలూయా యెషూవా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యెషువా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యెషూవా, హల్లెలూయా యెషూవా. సమూయేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. మొదటి సమూయేలు ఇరవై రెండో అధ్యాయము ఒకటో వచనములో దావీదు ఆకీషు వద్ద నుంచి కూడా పారిపోయి అదుల్లాము గుహలోనికి పారిపోయి అక్కడ ఉన్నాడు. ఈ సంగతిని వారింటి వారికి తెలిసి వారి ఇంటి వారు కూడా రా దావీదు వద్దకు రాగా, అంత మాత్రమే కాదు, అప్పులు చేసిన వారు, అసాధ అసమాధానము ఉన్నవారు కూడా ఈ దావీదు వద్దకు చేరగా ఇంచుమించు ఆ అదుల్లాము గుహ దగ్గర ఇంచుమించు దావీదు వద్ద నాలుగు వందల మంది పోగినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇలా వచ్చిన ప్రతి ఒక్కరిని తీసుకొని ఉన్న రాజు దావీదు మరి ఒక రాజు దగ్గరకు, మోయాబు దగ్గరకు వెళ్ళి, మోయాబు రాజు దగ్గరికి వెళ్ళి, నా తల్లిదండ్రులను మీ దగ్గరగా దాచండి అని అనగా, ఈలోపు ప్రవక్త అయిన గాదు వచ్చి, నీవు ఇక్కడ నుంచి పారిపోయి హారేతులో హారేతు అని అడవిలో ఉండమని తెలియచేయగా వారందరినీ విడిచిపెట్టి మరి దావీదు హారేతు అడవిలోకి పారిపోయినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఈ విషయం ఏ విషయము, అదుల్లాము గుహలోనికి లేకుంటే సమూయేలైన రామా యొద్దకు వెళ్ళాడని సౌలుకు తెలిసి సౌలు ఈటెను పట్టుకొని వారిద్దరికి రాగా అక్కడున్న ఎదోమీయుడైన దోయేగు ఈ విషయాలన్నీ తెలియజేస్తూ ఉంటాడు. అయ్యా, అహీమెలెకు యాజకుడైన అహీమెలెకు దగ్గరకు దావీదు వచ్చాడు, మీరే పంపించారని చెప్పాడు. అహీమెలెకు మరి ఆ గొలియాతు ఖడ్గమును సముఖపు రొట్టెలను ఇచ్చి పంపించాడు అని దోయేగు ఎదోమీయుడైన దోయేగు చెప్పగా, రాజా మేము ఏ నేరము చేయలేని యాజకుడైన అహీమెలెకు చెప్పినప్పటికీ మీరు తిరిగి ఈ వర్తమానం నాకు తెలియజెప్పనందున మీ కుటుంబం వారు యాజకులు, మీ ఇక్కడ ఉన్నటువంటి మీ కుటుంబం వారు హతమవుతారని, మరణమవుతారని తన సేవకులతో చెప్పగా, యాజకులను హతము చేయుట ఆ సేవకులకు భయంతో కూడి కూడుకొనగా వారు చేయలేదు. కానీ ఏదోమీయుడైన దోయోగుకు చెప్పగా సౌలు దోయేగు వారిని ఇంచుమించు ఎనభై ఐదు మందిని ఎఫోదు ధరించుకున్న ఎనభై ఐదు మందిని హతము చేసినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. అయితే అహిటు అహిటూబు కుమారుడు అహీమెలెకు కుమారుడైన అబ్యా అబ్యాతారు తప్పించుకొని ఈ సమాచారాన్ని దావీదుకు తెలియజేస్తాడు. దావీదు ఈ అబ్యాతారుకు అభయం ఇచ్చి, నా దగ్గర ఉండు, భద్రంగా ఉంటావు, నిన్ను చంపజూచిన వాడు నన్ను చంపజూచిన వాడు సౌలు ఒక్కడే అని అబ్యాతారుకు మరి సర్ది చెప్తూ ఉంటాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రాణభయముతో దావీదు ప్రాణభయముతోనూ అలానే అదోనై వారు అభిషేకించినటువంటి సౌలును ఎదిరించలేక చంపలేక ఇలాగూ ప్రా మరి ప్రాణం అరచేతులు పెట్టుకొని పారిపోతున్నట్లుగా మనము గమనించగలం. ఈ విధముగా దావీదు పారిపోతూ సౌలు నుంచి తప్పించుకుంటూ గుహల్లోనూ అడవుల్లోనూ మరి తలదాచుకుంటూ ఉన్నట్లుగా నీతి న్యాయములు జరిగించు నీవు. ఇక్కడ దావీదు ఎలాంటి తప్పిదము చేయలే. మనము కూడా అలాంటి పరిస్థితులను ఎదుర్కొన్న పరిస్థితులు వస్తాయేమో రేపటి దినమున. దానికి మనమందరము కూడా సిద్ధంగా ఉండాలి. నీతి న్యాయములు జరిగించడానికి ఎలాంటి శ్రమలైనా ప్రాణాన్నైనా కోల్పోయే చూసాము కదా ప్రవీణ్ బ్రదర్ పగడాల గారు. అలాగూ చిరునవ్వుతో మీ యొక్క ప్రాణాలని, మన యొక్క ప్రాణాలని నీతి న్యాయములు జరిగించడానికి పణంగా పెట్టినట్లయితే ఆ ఫలము మనకు ఆదోనై వారి నుంచి, హషేం వారి నుంచి మనకు లభిస్తుందని మరి ఈ లేఖన భాగం సెలవిస్తూ ఉన్నది. ఆమేన్.